కావ్య వాళ్ళ అమ్మ రాజు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇద్దరు పిల్లల్ని పుట్టింటికి తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అపర్ణాదేవి అయితే అప్పుడే తీసుకుని వెళ్తారా, ఇక్కడే ఉంచొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కనకం అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం నా కోడలి ఉద్దేశం ఏంటంటే తన ఇద్దరు కోడళ్ళు ఇంట్లో తిరుగుతూ కలకల్లాడుతూ అలా ఉండాలి తన కళ్ళ ముందే అనుకుంటుంది, అంతే తప్ప ఇంకా ఏ ఉద్దేశం లేదు కనకం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు మాత్రం అవును ఇదిగో ఈ శ్రీమంతాలు కూడా జరగాలి కదా, ఆ శ్రీమంతం జరిగిపోయిన తర్వాత పంతులు గారిని ఒక మంచి ముహూర్తం అడిగి శ్రీమంతం చేసిన తర్వాత నువ్వు తీసుకుని వెళ్దువు కానీ మీ పుట్టింటికి, అప్పటి వరకు ఇక్కడే ఉండనివ్వవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కనకం అయితే పెద్దవారు మీకు నచ్చినట్లుగానే మీరు చేయండి, సరే మీకు నచ్చినట్లుగానే ఇక్కడే శ్రీమంతం జరపండి, ఆ తర్వాతే నేను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బామ్మగారు అయితే చాలా thanks కనకం, నువ్వు ఇలా ఇలా అర్థం చేసుకొని మా ఇంటి దగ్గరే ఉంచుతున్నందుకు అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ కనకంని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ పసరు మందు పనిచేస్తుందా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఆ ఎందుకు పనిచేయదు, ఖచ్చితంగా పనిచేస్తుంది, ఇది కానీ కడుపులోకి కాస్త వెళ్ళినా చాలు నా కడుపులో ఉన్న పిండం మొత్తం కరిగిపోయి పేగులతో సహా బయటికి వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఆ పసరు మందునైతే తీసుకొని చాలా సంతోషంగా ఇంట్లోపలికైతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ కావ్యకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషంగా భోజనాన్ని తింటూ ఉంటుంది. If you like this video please subscribe.